అనగనగా శ్యామల దేశమనే ఒక రాజ్యముండేది. ఆ రాజ్యానికి రాజు నరేంద్రవర్మ. ఆయన పాలనలో ఆ రాజ్యంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేవారు. ఒకరోజు రాజుగారికి నలతగా ఉండటంతో రాజ్యసభకు వెళ్లలేదు. ఆ విషయాన్ని తెలుసుకున్న మంత్రి సుబుద్ధి రాజుగారి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
రాజుగారికి నమస్కారం. ఇప్పుడు ఎలా ఉంది ప్రభు మీ ఒంట్లో? ఆ మంత్రిగారు నమస్కారం. రండి, వచ్చి కూర్చోండి. చెప్పండి, ఈరోజు సభ ఎలా జరిగింది? మీరు లేకుండా సభ ఏంటి ప్రభు? వైద్యుల ద్వారా విషయం తెలుసుకుని సభని రేపటికి వాయిదా వేసి మిమ్మల్ని కలవడానికి వచ్చాను. ఏం చేయమంటారు మంత్రిగారు, నాకు వయసు అయిపోతుంది. ఇక యువరాజుకి పట్టాభిషేకం చేసే నేను విశ్రాంతి తీసుకుంటాను. అది కాదు ప్రభు, మరి యువరాజు అది యువరాజు అనుభవం మరేమో. ఏంటి మంత్రిగారు, నాతో ఏదో చెప్పాలని అనుకుని మరి ఇప్పుడు చెప్పడానికి సందేహిస్తున్నట్టున్నారు? మీరు తప్పుగా అనుకోకుంటే నాది ఒక మనవి. అదేంటి మంత్రిగారు, మీరు ఈ రాజ్యానికి మంత్రి. మీరు ఏది చెప్పినా అది ఈ రాజ్య భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని చెబుతారని నాకు తెలుసు. మరి ఏమీ సందేహించకుండా మీరు చెప్పాలనుకున్నది చెప్పండి. మరేం లేదు ప్రభు, మీరు, మీ నాన్నగారు, మీ తాతగారు అందరూ ప్రజలతో అతి సన్నిహితంగా ఉంటూ వారి సమస్యలను తెలుసుకుని మీ అనుభవంతో వాటిని పరిష్కరిస్తూ ఇన్నేళ్లు రాజ్యపాలన సాగించారు. కాని ఇప్పుడు యువరాజుకి ఏ అనుభవముందని మీరు ఆయనని రాజు చేయాలి అనుకుంటున్నారు? మీకు తెలుసు కదా ప్రభు, ఇంతవరకు యువరాజు ఒక్కసారైనా అంతఃపురం దాటి బయటకు వెళ్ళలేదు. మరి ఏ అనుభవము లేని అతను రాజుగా ఎలా పరిపాలించగలడు? అవును మంత్రిగారు, మీరు చెప్పింది అక్షరాల సత్యం. మరి దీనికి ఉపాయమేంటో అది కూడా మీరే చెప్పండి. చాలా సులభం ప్రభు. మీరు యువరాజుని మీ గురువులైన అగస్త్య మహర్షి దగ్గరికి పంపించండి. ఒక రాజుకి కావాల్సిన అర్హతలు ఏంటో ఆయనే యువరాజుకి నేర్పిస్తారు. అద్భుతమైన ఆలోచన మంత్రిగారు, మీరు చెప్పినట్టే చేద్దాం. వెంటనే యువరాజుని పిలిపించండి.
అలా మంత్రి ఉపాయాన్ని విన్న రాజు యువరాజుని పిలిపించి తనతో ఇలా అంటాడు.
రా నాయనా మహేంద్రవర్మ, రా.
తండ్రిగారికి వందనాలు. ఏమిటి నాన్నగారు ఇంత తొందరగా రమ్మని కబురు పంపారు? ఏదైనా సమస్య?
అదేమీ లేదు నాయనా, కాని నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలని పిలిపించాను.
ఏంటి నాన్నగారు అది ముఖ్యమైన విషయం?
ఈ దక్షిణ వైపు అన్ని రాజ్యాలలో మన రాజ్యమే చాలా గొప్పది. దీని కీర్తి ప్రతిష్టలు కాపాడడానికి నా తండ్రి, తాతలు ఎంతో శ్రమించారు. నేను నా సాయశక్తులా ఈ రాజ్య అభివృద్ధి కోసం పాటుపడ్డాను. ఇక నేను ఈ రాజు స్థానంలో కొనసాగలేను. నా శరీరం నాకు సహకరించడం లేదు. ఇది నా విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం. కాబట్టి ఈ రాజ్యపాలన బాధ్యతలను నీకు అప్పజెప్పాలని అనుకుంటున్నాను.
తప్పకుండా తండ్రిగారు, మీ మాటే నా కర్తవ్యం. కాని నాకు రాజ్యపాలనలో ఏ అనుభవమూ లేదు. నేను ఎలా ఈ రాజు పదవికి న్యాయం చేయగలను?
ఆ విషయం గురించి ఏమీ బాధపడకు. నీ పట్టాభిషేకానికి ముందు నువ్వు వెళ్ళి మా గురువుగారైన అగస్త్య మహర్షుల వారిని కలుసుకో. వారు ఈ రాజ్యపాలనలో ఉపయోగపడే మెలకువలు, సూచనలు అన్నిటినీ నేర్పుతారు. అక్కడి నుండి తిరిగి వచ్చాక నీకు ఈ శ్యామల దేశ రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేస్తాను.
అలాగే నాన్నగారు, మీరు చెప్పినట్టుగా ఇప్పుడే గురువుగారి ఆశ్రమానికి బయలుదేరుతాను. నన్ను ఆశీర్వదించండి.
విజయీ భవ, విజేయుడవై తిరిగిరా.
అని చెప్పి రాజు ఆ యువరాజుని ఆశీర్వదించి తను గురువు దగ్గరికి పంపిస్తాడు. అప్పుడు ఆ యువరాజు రాజ్యంలో నుండి కాళీ అనే తన గుర్రానిపై ఆ గురువుండే ఆశ్రమం వైపు వెళ్తాడు. అలా కొన్ని దినాలు ప్రయాణించిన తర్వాత యువరాజు ఆ ఋషి ఉండే ఆశ్రమానికి చేరుకుంటాడు. అక్కడికి వెళ్ళగానే తన గుర్రం దిగి ఆ ఋషి దగ్గరికి చేరుకుని ఆయనకు నమస్కరించి ఇలా అంటాడు.
గురువుగారికి వందనాలు. నా పేరు మహేంద్రవర్మ. నేను శ్యామల దేశపు మహారాజు అయిన నరేంద్రవర్మ కొడుకుని.
చిరంజీవ చిరంజీవ.
గురువుగారు, ఇంకొన్ని రోజుల్లో నాకు మా రాజ్యపు రాజుగా పట్టాభిషేకం చేయనున్నారు. అంతకు ముందు మా తండ్రిగారు మీ వద్ద ఒక రాజుకు కావాల్సిన లక్షణాలు, విద్యలు మరియు మెలకువల గురించి మీ దగ్గర నేర్చుకోమని పంపించారు.
ముందుగానే తన జ్ఞానంతో ఈ విషయాన్ని తెలుసుకున్న ఆ ఋషి నవ్వుతూ యువరాజుతో ఇలా అంటాడు.
అలాగే నాయనా, నేర్పిస్తాను.
అయితే ఎప్పటి నుంచి మొదలు పెడతారు? నాకు ఇక్కడికి చేరుకోవడానికే ఇన్ని రోజులు పట్టింది. కాబట్టి ఆలస్యం చేయకుండా మీరు ఇప్పుడే మొదలు పెడితే నేను వాటిని నేర్చుకుని మా రాజ్యానికి బయలుదేరుతాను.
తొందర ఎందుకు నాయనా? ఒక మంచి రాజుకు కావాల్సిన మొదటి లక్షణం ఓపిక. మిగతావి అన్నీ నీ అనుభవమే నీకు నేర్పిస్తుంది. ఇలా తొందరపడితే నువ్వు ఏ విద్యని నేర్చుకోలేవు.
నన్ను క్షమించండి గురువుగారు, ఏదో అవివేకంతో మాట్లాడాను. దయచేసి నాకు ఆ విద్యను నేర్పించండి.
అప్పుడు ఆ ఋషి నవ్వుతూ యువరాజుతో ఇలా చెబుతాడు.
నాయనా, నువ్వు నేర్చుకోవడానికి గురుకులంలో ఏమీ ఉండదు. నీకు కావాల్సిన అనుభవమంతా నువ్వు నీ రాజ్యపు ప్రజల మధ్య నివసిస్తూ నేర్చుకోవాలి. నీకు ఈ ప్రయాణంలో ఒక అవ్వ నీకెదురవుతుంది. ఆమె గుణాలను, ఆమె జీవనాన్ని అనుసరిస్తూ నీకు కావాల్సిన అనుభవాన్ని సంపాదించుకో.
అది ఎలా గురువుగారు?
ఈ కార్యంలో నువ్వు గెలుపు సాధించాలి అంటే దీనికి కొన్ని షరతులు ఉన్నాయి. నువ్వు ఎవరన్నది నీకు తప్ప ఇంకెవరికీ తెలియకూడదు. నీ వేషం, భాష మొత్తం మామూలు వ్యక్తిలా ఉండాలి. ఆ అవ్వను కలిసేంత వరకు నువ్వు నీ నడక ఆపకూడదు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకూడదు. ఆమెను కలిశాక నువ్వు ఆ అవ్వ దగ్గర కొంతకాలం ఉండడానికి ఆమెను నువ్వే ఒప్పించాలి. నీ గుర్రాన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళు. నీకు ఏ రోజైతే నీకు కావాల్సిన జ్ఞానం సిద్ధిస్తుందో ఆ రోజు నీ గుర్రం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది. ఆ తర్వాత నువ్వు నీ రాజ్యానికి తిరిగి వెళ్ళు. నీ రాజ్య పాలన మొదలు పెట్టవచ్చు.
అలాగే గురువుగారు, మీరు చెప్పినట్టుగానే చేస్తాను.
అని చెప్పి తన వేషం మొత్తాన్ని ఒక మామూలు వ్యక్తిలా మార్చుకుంటాడు. తను ఊరివైపు బయలుదేరుతూ ఉండగా ఆ ఋషి తనను ఆపి అతనికి ఒక అక్షయ పాత్ర ఇంకా ఒక మంత్రదండాన్నిచ్చి ఇలా అంటాడు.
ఈ రెండూ నీతో పాటు తీసుకెళ్ళు నాయనా. ఇవి నువ్వు చేయబోయే సాధనలో నీకు సహాయపడతాయి.
అని చెప్పి యువరాజుని ఆశీర్వదించి అక్కడ్నుంచి పంపిస్తాడు మహర్షి. యువరాజు అక్కడ్నుంచి ఊరివైపు బయలుదేరతాడు. అలా కొన్ని రోజులు నడిచిన తర్వాత ఒక మిట్ట మధ్యాహ్నం ఓ అడవి బాటలో వెళుతూ ఉండగా నీరసంతో మైకం కమ్మి కింద పడిపోతాడు. కాసేపటికి ఆ అడవిలో కట్టెల కోసం వచ్చిన ఓ ముసలవ్వ అతన్ని చూసి తన తలపై ఉన్న కట్టెల మోపు కింద పడేసి అతని వైపు వెళ్తుంది. అతన్ని చూసి తన దగ్గరున్న నీళ్లని అతని మొహంపై చల్లుతుంది. దాంతో అతడికి మెలకువ వస్తుంది. అప్పుడతడు కళ్ళు తెరిచి ఆ ముసలవ్వను చూడగానే తనకు మహర్షి చెప్పిన విషయం గుర్తుకు వస్తుంది. అప్పుడు ఆ ముసలవ్వ అతన్ని చూసి ఇలా అంటుంది.
ఏమిటి నాయనా ఇలా పడిపోయావు? చూస్తుంటే చాలా రోజులుగా ఏమీ తిన్నట్టు లేదు. ఇదిగో ఈ మంచినీళ్లు తాగు నాయనా.
అని అనగానే అతడు ఆ మంచినీళ్లు తాగుతాడు. ఆ తర్వాత ఆ ముసలవ్వ అతనితో ఇలా అంటుంది.
లే నాయనా, ఇక్కడికి దగ్గరే మా ఇల్లు. నాతో పాటు మా ఇంటికి రా. బాగా ఆకలితో ఉన్నట్టున్నావు, ఏదైనా ఎంగిలిపడి వెళ్దువు గాని.
పర్వాలేదమ్మా, నీకెందుకు కష్టం, నేను వెళ్తానులే. మీరు చేసిన సహాయానికి కృతజ్ఞతలు.
అదేంటి నాయనా అలా అంటావు? ఓ తల్లికి బిడ్డ కష్టం ఎందుకవుతాడు? నాకు ఎవరూ లేరు, నా కొడుకులా భావించి పిలుస్తున్నాను. రా నాయనా.
అలాగే అవ్వా, తప్పకుండా వస్తాను.
అని చెప్పి ఆ కట్టెల మోపును తను ఎత్తుకోబోతుండగా ఆ ముసలవ్వ అతన్ని ఆపి ఇలా అంటుంది.
ఏంటి నాయనా నువ్వు చేసేది?
అది కాదవ్వా, నాకింత సహాయం చేశావు, నీకు కొంచెం సహాయం చేయని.
వద్దు నాయనా వద్దు. ఎవరి బరువు బాధ్యతల్ని వారే మోసుకోవాలి. నీకెందుకు శ్రమ? మొదలే నీరసంగా ఉన్నావు. నాకిది అలవాటే, మరేం పర్లేదు. పద, ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లు.
అని చెప్పి ఆ అవ్వ కట్టెలను తన తలపై పెట్టుకొని అతన్ని తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. తరువాయి భాగం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.